ఇండస్ట్రీలో కలెక్షన్ కింగ్ మోహన్ బాబు అంటే చాలా మంది భయపడతారు మోహన్ బాబు ముక్కుసూటి మనిషి ఏ విషయాన్ని అయినా ఆయన కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు మోహన్ బాబు పక్కన ఆయన సొంత సినిమాల్లో నటించే నటీ చాలా క్రమశిక్షణతో ఉంటారు చిత్తూరు జిల్లా ఏడ్పేరుకు చెందిన మోహన్ బాబు సినిమాల్లోకి రాకముందు బక్సవత్సలం నాయుడు అనే పేరుతో అల్లరి చిల్లరిగా తిరిగేవాడు మోహన్ బాబు తండ్రి టీచర్ గా పనిచేసేవారు మోహన్ బాబు సినిమాల్లో అవకాశాల కోసం చెన్నై వెళ్లి స్టూడియోల చుట్టూ తిరిగాడు ఆయన పేరు స్క్రీన్ మీద వేయాలనుకున్నప్పుడు ఈ పేరు కంటే మరో పేరు ఉంటే బాగుంటుందని అనుకున్నాడు దీంతో దర్శకరత్న దాసరి నారాయణరావు భక్తవత్సరం నాయుడు పేరును కాస్త మోహన్ బాబుగా మార్చారు విలన్ గా హీరోగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎన్నో వైవిధ్యమైన పాత్రలలో మోహన్ బాబు నటించి మెప్పించారు ఇదిలా ఉంటే మోహన్ బాబు వ్యక్తిగత జీవితంలో ఎవరికీ తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి మోహన్ బాబుకు ముందుగా విద్యాదేవితో వివాహం జరిగింది వీరిద్దరి సంతానమే మంచు లక్ష్మి మంచు విష్ణు మోహన్ బాబు విద్యాదేవి దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్లు కెరీర్ ప్రారంభంలో మోహన్ బాబుకు సరిగా అవకాశాలు లేనప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా విద్యాదేవి ఎంతో ధైర్యం చెప్పేవారట ఓసారి మోహన్ బాబు ఇంటి అద్దె కట్టడం కూడా ఆలస్యం కావడంతో ఆ ఇంటి యజమాని వారు వంట వండుకునే పాత్రల్లో మూత్ర విసర్జన చేశాడట ఈ విషయాన్ని మోహన్ బాబు స్వయంగా చెప్పారు దీంతో మోహన్ బాబు జీవితంలో ఎదగాలంటే మరింతగా కష్టపడాలని ఎక్కువ సినిమాల్లో నటించేవారట అలా సినిమాల్లో బిజీ కావడంతో సమయానికి ఇంటికి వచ్చేవారు కాదట దీంతో పిల్లలను కూడా ఆయన సరిగా పట్టించుకునేవారు కాదట దీంతో ఇద్దరి మధ్య గొడవలు జరగడంతో క్షణికావేశంలో విద్యాదేవి మరణానికి పాల్పడ్డారు ఆ సమయంలో విష్ణు లక్ష్మి ఇద్దరు కూడా చిన్న పిల్లలు వాళ్లకు లేని లోటు తీర్చాలని దాసరి నారాయణరావు లాంటి పెద్దలు జోక్యం చేసుకుని విద్యాదేవి చెల్లి నిర్మలాదేవితో మోహన్ బాబుకు రెండో వివాహం జరిపించారు వీరి తనయుడే మంచు మనోజ్ మోహన్ బాబు తన విద్యా సంస్థలన్నింటికీ మొదటి భార్య విద్యాదేవి పేరు పెట్టారు మొదట్లో బాగా కోపిస్త అయిన మోహన్ బాబుకు నిర్మలాదేవితో పెళ్లి అయ్యాక ఆ కోపం క్రమంగా తగ్గిందట